ఉండెను. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇంకా అక్కడ ఒక మాట ఉంది చివరిలో, వారికి వయసు వచ్చిన వారికి ఆహారం కావాలి, బలమైన
బలమైన బలమైన.
శారీరకంగా కూడా తల్లిదండ్రులు ఈ బిడ్డకి బలమైన ఆహారం పెడతారు. యవన ప్రాయానికి వచ్చిన బిడ్డలకి బలమైన ఆహారము తల్లిదండ్రులు సిద్ధపరుస్తూ పెడతారు. వారు సరిగా తినరు, బలమైన ఆహారం తినరు. అదే మా ఫాస్ట్ ఫుడ్ వెళ్ళి తీసుకొచ్చి చక్కటి ఇంట్లో తయారు చేసిన బలమైన ఆహారము తల్లిదండ్రులు పెడతారు. అది కావాలి, శరీరానికి బలమైన ఆహారం అవసరం. అదే రీతిగా మన ఆత్మకు బలమైన ఆహారము కావాలి. అదే దేవుని యొక్క వాక్యం. దేవునికి స్తోత్రం. అంటే ప్రతి దినము తల్లిదండ్రులు ఏ విధముగా శరీరాహారాన్ని అనుగ్రహిస్తూ ఉంటారో అదే రీతిగా ప్రతి దినము ఆత్మీయాహారాన్ని నీవు భుజించే వ్యక్తిగా ఉండాలని దేవుని దాసునిగా తెలియజేస్తున్నాను. దేవుని మాటలు మన వినికిడిలో మరి ముఖ్యముగా వర్షిణి జీవితంలో మరి దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగి యవన ప్రాయంలోనికి వచ్చిన బిడ్డ మంచి వివేకము కలిగి మంచి జ్ఞానము కలిగి వాక్యం చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలం. ఆ జ్ఞానము వివేచన దేవుని అడిగి పొందుకోవాలి. సొలొమోను ఏం కావాలని కడు కోరుకోమని అడిగితే, ఆ అయ్యా యవన కాలములో ఈ ప్రజలకు పన్నెండు గోత్రాల ప్రజలకు రాజుగా నన్ను నియమించారు, మంచి వివేకము కలిగిన హృదయం నాకు దయచేయమని అడిగారు. అలా వివేకము కలిగిన హృదయం కలిగింటే నిన్ను అనేకులు ఈ లోకములో మాయ మాటలు చెప్తూ, లేనిపోయిన మాటలు చెప్తూ, లేదా ఒక వంకర మార్గములో నడిపించటానికి లోకములో ఎంతో మంది ఎన్నో రకాలైన మాయ మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు. అవన్నీ నువ్వు గ్రహించగలగాలంటే వివేకము కలిగిన హృదయం నీకు కావాలి. అట్టి హృదయం దేవుడు నీకు దయచేసి ఆయన కృపలో ప్రభు నిన్ను స్థిరపరిచి ఆశీర్వదించి వృద్ధిలోనికి ఇంకను నడిపించును గాక. ఆమేన్. కుటుంబస్తులు సాక్ష్యం చెప్తే కోరగలరు.
అమ్మ మరి అమ్మ రండి.
మరేమి
యేసుక్రీస్తు దైవజనులకు అందరికీ వందనాలండి. సంఘ ప్రజలకు వందనాలు. మరి పాప చిన్నమ్మాయి అండి నేను. మరి మ్యారేజ్ అవ్వలేదని బట్టి, ఏమన్నా తెలియదని బట్టి, ఇప్పుడు కుమారుని బట్టి, కుమార్తెను బట్టి, అల్లుని బట్టి మనవరాలను బట్టి, కోడలు బట్టి వందనాలండి. మరి పాపకైతే ఫంక్షన్ కోసం అయితే మేనమామ గారు, అత్తగారు, తల్లి గారు వచ్చే వరకు తీసుకెళ్ళండి. దేవుడి కృప వల్ల క్షేమంగా తోలుకొచ్చారు. దేవుడి గురించి మన సంఘం మట్టుకు మరి ఈ రోజు అయితే సంతోషంగా కార్యక్రమం జరుపుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపించారని నేను దేవుని ఉన్నారు. మరి అత్తగారు అయితే కొంచెం బలహీనతగా ఉన్నారండి, హాస్పిటల్లో ఉన్నారు. అందుకోసం ప్రార్థన చేయండి. మరి కుటుంబం కోసం ఎంతో దీవించబడాలి, దేవుని ఎంతో ఆశీర్వదించాలని కుటుంబం కోసం మన సంఘమంతా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్.
చక్కని సాక్ష్యాన్ని మనం విన్నాం. దేవుడు తన మహాకృపలో మరి వర్షిణి యొక్క తల్లి గారిని, వారి యొక్క అమ్మమ్మ గారిని, వారందరూ విదేశాల్లో ఉన్నారు. దేవుడు తన కృపలో క్షేమంగా వారిని తోడుకుని వచ్చాడు. వారి బంధుమిత్రుల సమక్షంలో ఈ కార్యక్రమం జరిగించుకోవటానికి దేవుడు చక్కని అవకాశాన్ని ఇచ్చిన దేవదేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. దైవ దైవ సేవకులందరూ కానీ దైవ సేవకులు ప్రార్థన చేసి ఆశీర్వదించిన తర్వాత తల్లిదండ్రులు సిద్ధంగా ఉండాలి బిడ్డను ఆశీర్వదించడానికి. అలాగే వారి తాతయ్య ప్రయాణంలో.